12 సంవత్సరాల క్రితం మీరు జిమ్ బాగా చేస్తూ ఒక్కసారి జిమ్ మానేసి మళ్ళీ ఇప్పుడు జిమ్కి వెళ్తున్నారా? అయితే నేను చేసే తప్పులు మీరు చేయకండి. ఈ మధ్య నేను అలాగే మళ్ళీ జిమ్కి వెళ్ళాను కొత్తలో. నేను చేసే తప్పులు ఏంటంటే, జిమ్కి వెళ్ళగానే నాకు కొంత ఎక్స్పీరియన్స్ ఉండడం వల్ల నాతో పాటు వాళ్ళు 10 కేజీలు వేస్తే నేను 20 కేజీలు వేయడం, 30 కేజీలు వేయడం, చాలా ఎక్కువగా చేయడం, బావా నువ్వు వేసే అని మిగతా వాళ్ళు మనకు భజన చేసేయడం చేయడం వల్ల ఏంటంటే శరీరం పంపు అయిపోతుంది. నేను జిమ్కి వెళ్ళే కొత్తలో అదే పని చేశాను. మళ్ళీ జిమ్కి స్టార్ట్ చేసేటప్పుడు ఇదే తప్పు నేను చేశాను. దీనివల్ల ఏమవుతుందంటే శరీరం పంపు అయిపోతుంది. మీరు జిమ్కి దేనికి వెళ్తున్నారు అనేది ముందు తెలుసుకోండి. వాడెవడో వెయిట్లు ఎట్టాడు, నువ్వు ఎత్తేసి చేసావనుకోండి, నేను చేసే తప్పు మీరు చేయకండి. అది తెలుసుకొని మీరు జిమ్ కరెక్ట్గా చేయండి. నా శరీరానికి తగ్గ ఎక్సర్సైజులు చెయ్యాలి అని నేను తెలుసుకునే లోపే నాకు ఒక నెల రోజులు గడిచిపోయింది. నేను తెలుసుకునే లోపు, నేను దేనికి వెళ్తున్నాను అనేసి తెలుసుకునే లోపే నాకు ఒక నెల గడిచిపోయింది. నేను పంప్ అయిపోయాను. నేను వెళ్ళింది 90 కేజీలకి అయితే 93 కేజీల దాకా పెరిగిపోయాను. ఏంటా ఎక్సర్సైజ్కి వెళ్తున్నాను, టీ షర్ట్ మాత్రం టైట్గా ఉంది, బాగుంటుంది అనిపిస్తుంది, కానీ నా పొట్ట తగ్గట్లేదు, నా మజిల్స్ ఏమో హ్యాండ్స్ ఏమో పెరిగిపోతున్నాయి, పంప్ అయినట్టు కనబడుతున్నాయి, ఏదేదో బాగుంది అనుకున్నానే తప్పితే ఫ్యాట్ లాస్ అవుతుంది అని నేను మాత్రం తెలుసుకోలేకపోయాను. ఫ్యాట్ లాస్ అవ్వాలి అని తెలుసుకున్న తర్వాత నా ఎక్సర్సైజ్లో మార్పులు చేశాను, ఎక్సర్సైజ్ చేయడం మొదలుపెట్టాను. సో తర్వాత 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 మళ్ళీ అలా 87 కేజీస్ దాకా రాగలిగాను. నేను చెప్పేది ఏంటంటే, నేను చేసే తప్పులు అనేది మీరు చేయకండి. జాగ్రత్తగా మీ శరీరానికి తగ్గ ఎక్సర్సైజులు మాత్రమే చేయండి.